ఎన్నో ఇయర్స్ నుంచి పలు బుల్లితెర సీరియల్స్, మూవీస్ ద్వారా మనందరినీ అలరిస్తూ ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్ ద్వారా తన అప్డేట్స్ని అందిస్తూ సక్సెస్ఫుల్ యూట్యూబర్గా రాణిస్తూ ఉన్న సీరియల్ నటి మహేశ్వరి రీసెంట్గానే తన రెండో బిడ్డకు జన్మనిచ్చింది. శివ అనే వ్యక్తిని ప్రేమ పెళ్లి చేసుకున్న మహేశ్వరికి హరిణి అనే ఒక అమ్మాయి ఉంది. ప్రస్తుతం రెండో బిడ్డకి తల్లవుతున్న కారణంగా కెరీర్కి బ్రేక్ ఇచ్చేస్తున్నాను అంటూ తాను నటిస్తున్న నిండు నూరేళ్ల సావాసం నుంచి తప్పుకొని రెస్ట్ తీసుకుంటూ తన ప్రెగ్నెన్సీ అప్డేట్స్ని పోస్ట్ చేస్తూ వచ్చింది మహేశ్వరి. అయితే రీసెంట్గానే మహేశ్వరికి డెలివరీ అయింది. పుట్టింది అమ్మాయా అబ్బాయా అనే విషయాన్ని ఇంతవరకు రివీల్ చేయలేదు. మహేశ్వరికి డెలివరీ కాగానే తన భర్త సోషల్ మీడియా అకౌంట్ ద్వారా వారి బేబీ హ్యాండ్ని వారు పట్టుకున్నట్లుగా ఒక ఫోటోని అలాగే కొన్ని ఎమోజీస్ని షేర్ చేసుకున్నారు. ఆ ఎమోజీస్ని బట్టి మహేశ్వరి ఎన్నో సందర్భాల్లో ప్రేమించే భర్త, ఇష్టపడే అత్తమామలు, ముద్దులకే కూతురు ఉన్నారు, ఒక అబ్బాయి ఉంటే నా జీవితం ఫుల్ఫిల్ అయిపోయినట్లే అంటూ సంతోషంగా తెలియజేస్తూ వచ్చింది. దాన్ని బట్టి మహేశ్వరికి అబ్బాయి అనుకున్నారు అందరూ. అయితే ఈ రోజు తన ముద్దుల బేబీని ఫ్యాన్స్కి పరిచయం చేస్తూ it's a baby boy, నా బేబీ జెండర్ని ఇప్పుడు రివీల్ చేస్తున్నాను, మా ఫ్యామిలీలోకి కొత్త సంతోషాలు యాడ్ అయ్యాయి, హరిణికి బ్రదర్ వచ్చేశాడు అంటూ సంతోషంగా ఫ్యాన్స్తో షేర్ చేసుకుంది. మీరు ఆ వీడియోను చూసేయండి. మహేశ్వరి కోరుకున్నట్లుగానే అబ్బాయి పుట్టినందుకు ఫ్యాన్స్ అంతా కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ కంగ్రాట్స్ అని మరోసారి తెలియజేస్తున్నారు.